నమస్తే నమస్తే Khammam people, welcome to Plots Kaka. మరొక అద్భుతమైన హౌస్ తో మీ ముందుకు వచ్చామండి. చాలా అద్భుతమైన హౌస్ ఇది. ఎక్కడ అనుకుంటున్నారా? మన మమతా రోడ్ లో హనుమాన్ నగర్ లో ఉంటుందండి. హనుమాన్ నగర్ మనందరికీ ఎంత ఫేమస్ తెలుసు. మంచి ప్రైమ్ లొకేషన్ అని కూడా చెప్పుకోవచ్చండి. కింద వచ్చేసి కార్ పార్కింగ్ మరియు ఒక బెడ్రూమ్, ఒక కిచెన్ మరియు సైడ్ వాష్రూమ్స్, పెద్ద వాష్ ఏరియా ఇచ్చారండి. పైన వచ్చేసి మనకి డబల్ బెడ్రూమ్ ఉంది. ఇది 37 మరియు 38 కొలతలతో 155 గజాలలో అద్భుతంగా ఉందండి. 1,30,00,000 చెప్తున్నారు. మనం నెగోషియేషన్ చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంది హౌస్, మనం చూడొచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ నుంచి హాల్ లోకి ఎంటర్ కాగానే విశాలమైన హాల్ విత్ ఫుల్ కబోర్డ్స్ తో చాలా అద్భుతంగా ఉంది హాల్. హాల్ చూడొచ్చు మనం, కబోర్డ్స్ చూడొచ్చు. రిచ్ గా లగ్జరియస్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి ఒక డ్రీమ్ హౌస్ ఎలా అయితే కట్టుకుంటారో అలా కట్టుకున్నారండి వీళ్ళు. దగ్గరుండి కట్టించుకున్నారు. కబోర్డ్స్ కూడా దగ్గరుండి చేయించుకున్నారు. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. మనం చూడొచ్చు ఎంత బాగుందో బెడ్రూమ్ కూడా. బెడ్రూమ్ విత్ సీలింగ్స్ కూడా లగ్జరియస్ గా ఇక మంచి డ్రీమ్ హౌస్ లాగా కట్టుకున్నారు. ఇది మనం కిచెన్ అండి. కిచెన్ కూడా చూడొచ్చు. కిచెన్ లో కూడా కబోర్డ్స్ చాలా అద్భుతంగా ఉంది. కిచెన్ కూడా ఇంత ఫుల్ కబోర్డ్స్. మనకి బయట వాష్ ఏరియా కూడా అందరూ చిన్నగా ఇచ్చుకుంటారు. ఇది చాలా పెద్దగా ఉంది wash area and wash room కూడా చాలా పెద్దగా ఉంది. మనకి ఇది వచ్చేసి పడమర ఫేసింగ్ వచ్చిందండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చాడు. ఒక బెడ్రూమ్ కి బయట వాష్రూమ్ ఇచ్చాడు. దీని గురించి మరిన్ని వివరాల కోసం పైన కనిపిస్తున్న నెంబర్ కి మీరు కాల్ చేయండి. అలాగే తక్కువ తక్కువ బడ్జెట్ లో మీకు ఫ్లాట్స్ కావాలన్నా, అపార్ట్మెంట్స్ కావాలన్నా, ఇండివిజువల్ హౌసెస్ కావాలన్నా మీరు మా పేజ్ ని ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేసి యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.